హాయ్ అండి, మీ Thapimesthri thanayudu Pallerla Ramesh. ఈరోజు నువ్వు ఎదగాలంటే ఒదిగి ఉండాలి. నువ్వు ఎదగాలంటే ఒదిగి ఉండాలి. నీలో ఓపిక, ఓర్పు, నేర్పు, సహనం కలిగి ఉన్నప్పుడే నీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తుంటాయి. కష్టాలు, కన్నీళ్ళు మనం పోయే తదనంతరం వరకు మన తోడుగా, నీడగా ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే జీవితం శాశ్వతం కాదు. జీవితం ఎలా ఎలా ఏమవుతుందో, ఎవరికి ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో ఏం తెలియదు. కానీ ఆలోచన ఒకటి, ఏదో ఒకటి చేయాలన్న తపన మనల్ని నడిపిస్తుంది. నువ్వు ఎదగాలంటే కొంచెం ఒదిగి ఉండాలి. నీ జీవితంలో ఎన్నో మార్పులు రావాలంటే నువ్వు వాటికి అన్నిటికీ సంసిద్ధంగా ఉన్నప్పుడే నీ జీవితం నీ చేతిలో ఉంటుంది. ఓటమి ఎదురైంది, సమస్యలు నా వెంట ఉన్నాయి, కష్టాలు నాతోడేను అని నాకే వచ్చినాయి బాధలు, నాకే వచ్చిన కష్టాలు అంటే కష్టాలకు బాధలకు బాధ్యత ఏదో ఒకరోజు మన జీవితంలో ఎదుగుదల కానీ అనుకున్నప్పుడే జీవితం ముందడుగు వేయగలుగుతాం. Thank you so much.